Mangalagiri అంటే ముందుగా గుర్తుకు వచ్చేది చేనేత చీర అని nara lokesh సతీమణి హెరిటేజ్ ఫుడ్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బ్రాహ్మణి అన్నారు. మంగళగిరి నియోజకవర్గం ఆత్మకూరులో nara brahmani శనివారం పర్యటించారు. అక్కడ చేనేత డైయింగ్ షెడ్ను ఆమె పరిశీలించి డైయింగ్ చేసే విధానాన్ని కార్మికులను అడిగి తెలుసుకున్నారు. ఎన్నో ఏళ్లుగా చేనేత డైయింగ్ కార్మికులుగా పనిచేస్తున్నా తమకు గుర్తింపు లేదని, మా కష్టం ఎక్కువ, వచ్చే ఆదాయం తక్కువ అయినా ప్రభుత్వం మాకు ఎటువంటి గుర్తింపు, సహాయ సహకారం అందించడం లేదని బ్రాహ్మణి వద్ద కార్మికులు వాపోయారు. అనంతరం మంగళగిరి నగరంలోని రాజీవ్ గృహకల్ప వద్ద ఏర్పాటు చేసిన Tata తనైవా వీవర్శాలను ఆ కంపెనీ సీఈఓ అంబుజ నారాయణతో కలిసి nara brahmani ప్రారంభించారు. అనంతరం వీవర్శాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీవర్శాలలో ఏర్పాటు చేసిన అధునాతన చేనేత మగ్గాలను Tata కంపెనీ ప్రతినిధులు nara brahmani పరిశీలించారు. కార్యక్రమంలో చేనేత రంగ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
అదే మన కంపెనీ అమ్ముతుంది.
ఓకే.
ఇదే నేను ఓన్ ఇక్కడ నేను కలెక్ట్ చేసింది.
ఓకే.
మెటీరియల్ ఎంత కాస్ట్ అని పెట్టింది. దీనిలో మన మెటీరియల్ ఏం పెట్టింది.
కాస్ట్ ఒక ఏమేమి పెట్టారు? ఓకే.
దాంతో మాకు మ్యాక్సిమం పర్వాలేదు. మేము సొంతం తయారు చేసి అదన్న కదా స్టేట్ అదర్.
మీ పేరేంటండి?
ఏమండి, మీ పేరేంటండి?
లాగినప్పుడు ఇలా పైకి వస్తుంది.
So these are some and uh,
అర్థమైంది, అర్థమైంది.
కట్ చేసింది ఉందండి.
చాలా బాగుంది.
కట్ చేసింది ఉందా?
లేదు, కట్ చేసింది
ఇక్కడ ఉందా?
కరెంటు కానీ
ఓకే.
అది
పదిహేను మంది చేస్తున్నారు అన్నారు కదండి ఇక్కడ.
ఇది కూడా నిజాంలో చెక్స్ అండి.
కాటన్ అండి.
Cotton, pure cotton,
చాలా కంఫర్ట్, లైట్ వెయిట్ మెటీరియల్.
pure cotton.
ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారండి మీ?
ఇక్కడే మన మగ్గాల మీద తయారు.
ఓకే, లేదు లేదు. అదే ఇండస్ట్రీ నుంచి తీసుకొస్తున్నారు.
From here you can see more clearly.
బాగా
పేషెంట్స్ బాగా ఉన్నారండి.
బాగా పేషెన్స్ ఉండాలి, ఓర్పు అవన్నీ ఉండాలి. సరేనండి, సరే, thank you.
రోజు ఆరు ఎనిమిది గంటలు అలా చేస్తారండి. ఎనిమిది తొమ్మిది గంటల దాకా చేస్తారు.
వీళ్ళు చీరలతోనే వచ్చేస్తారండి.
నైట్ కూడా చేస్తూ ఉంటారు. నైట్ కూడా చేస్తారు.
ఎన్ని రోజులు పడుతుందండి ఒక చీర చేయడానికి?
చీర ఏ మీదకి వస్తే వన్ అండ్ హాఫ్ డే పడుతుంది. ముందు ప్రాసెస్ వన్ వీక్ పడుతుంది.
ముందు ప్రాసెస్ అంటే dyeing.
డైయింగ్ అదంతా.
And we need to do an eye testing also for the people.
ఇది టేప్ అండి. ఇది
See, this is so that is the next version of that's called a chain dog.
okay. okay.
It is a huge chain.
okay.
Uh, it can be used to make a different and uh, అడ్డం వాటిని weft అంటారు.
అవును. అదే అడ్డవన్నీ.
Warp and weft.
okay. West.
In Telugu it is called uh, padugu and peta.
పడుగు పేక పేక పడుగు
అవును అవును, warp and weft. Yeah yeah idea ఉంది.
Yeah, warp and weft.
యా, కానీ meaning meaning తెలియలేదు.
And the traders oh, okay.
So Yeah.
So the law.
ఈశ్వరేణం సర్వభూతానాం
సార్ మాకు అవసరం లేదు. తర్వాత మీరు ఎవరో మేము ఎవరో తెలియదు కదా.
పద్మప్రియే పద్మలయే ఆదిత్యవర్ణే
గురు కొంచెం వెనక్కి రా గురు. ఆ.
ప్రత్యేకంగా Tata తనేరియా సీఈఓ అంబుజ్ నారాయణన్ గారికి, ఆయన కొలీగ్స్ శాలిని గుప్తా గారికి, బిబి పాల్ గారికి, ఇంకా ఇతరులకు, వేదికను అల- అలంకరించిన చేనేత ప్రముఖులు ఎవరైతే ఉన్నారో స్టేజ్ మీద మీ అందరికీ ఆ, నమస్కారాలు. అదే కాకుండా రవి గారికి, మాధవి గారికి, శాంతి గారికి, ఎవరైతే ఈ ప్రోగ్రామ్ని ఇంత ఆ, బలంగా సపోర్ట్ చేశారో అందరికీ నమస్కారములు. లేదండి, కానీ ఇక్కడికి వచ్చే ముందు దేవాంశ్ మా చిన్నోడు ఇంట్లో అడుగుతూ ఉన్నాడు, మంగళగిరి అంటే ఏమి గుర్తుకొస్తుంది నీకమ్మా అని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు నేను ఆలోచించి అతను చెప్పాను, మంగళగిరి అంటే ఇక్కడ ఇక్కడ చాలా ప్రేమతో చేనేత ఆ, చీరలు గుర్తుకొస్తాయి, ఇవి చాలా అందంగా ఉంటాయి అని చెప్పాను. అదే కాకుండా మంగళగిరి అంటే ఇక్కడున్న దైవ బలం, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు దక్కుతాయి, అది ఆ, చాలా గుర్తుంటుంది అని చెప్పాను దేవాంశ్కి.
నేను చిన్నప్పటి నుంచి పెరిగేటప్పుడు మా అమ్మగారిని, ఇంట్లో అమ్మమ్మ గారిని ఈ అందమైన చీరలు కట్టుకోవటం చూశాను. అదే కాకుండా మా ఇంట్లో నాన్నగారికి ఇంకా దేవ్ చిన్ని దేవాంశ్కి ఇక్కడున్న లక్ష్మీ నరసింహస్వామి గుడి అంటే ప్రాణం. సో అందుకే నాకు ఎప్పుడు Mangalagiri వచ్చినా కూడా, మా ఇల్లు ఇక్కడే ఉంది, Mangalagiri లోనే ఉంది, ఎప్పుడు ఇక్కడ వచ్చినా కూడా మా సొంత ఊరికి వచ్చినట్టు అనిపిస్తుంది. మీ అందరితో సమయం గడపటం మా సొంత కుటుంబ సభ్యులతో సమయం గడిపినట్టు అనిపిస్తుంది. ఆ ప్రేమ, ఆప్యా ఆప్యాయత వేరేది. ఇప్పుడు ఈరోజు మన చేనేత శాల ప్రారంభోత్సవంలో పాల్గొనటం నాకు చాలా గర్వంగా ఉంది. మీరందరూ చేసే ఈ అద్భుతమైన కళారూపాలు చూడటం నా నిజంగా నా అదృష్టం అనుకుంటున్నాను. అదే కాకుండా మీరందరూ మీ చేత్తో చేసే ఈ చీరలు కట్టుకోవటం మీరు మా వైపు చూపించే గౌరవం. ఇప్పుడు మన చేనేత గురించి మాట్లాడాలంటే మా కుటుంబం ఎల్లప్పుడూ చేనేత కార్మికులకి సపోర్ట్ చేసి సహకారం ఇచ్చే కుటుంబం, ఎప్పుడు మీ గురించి ఆలోచించే కుటుంబం. ఆనాడు తాతగారు ఎన్టీఆర్ గారి సమయం నుంచి కానివ్వండి, ఈనాడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నాన్నగారు బాలకృష్ణ గారు, ఇప్పుడు మా వారు lokesh గారు, అందరూ ఎల్లప్పుడూ మీ అందరి ఆరోగ్యం గురించి, ఆదాయం గురించి, అదే కాకుండా మీ సంక్షేమ సంక్షేమం గురించి ఎప్పుడు ఆలోచించేవారు, ఆలోచిస్తూనే ఉంటాం మేము. అంటే Tata తనేరియా వాళ్ళు ఇక్కడ ఉన్నారండి, మనల్ని ఎక్కువగా సపోర్ట్ చేసి చాలా బాగా సపోర్ట్ చేశారు వాళ్ళు. ఇక్కడ ఈ ఆధునిక డిజైన్లు ఏవైతే చీరలకి చాలా మోడర్న్ గా ఉంటాయో ఆ డిజైన్లు షేర్ చేయడం జరిగింది. దానివల్ల మీ అందరి ఆదాయం కూడా పెరుగుతుంది. అదే కాకుండా ముఖ్యంగా కొత్త కొత్త మిషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఉపయోగించి ఇంకా ఎఫిషియెంట్గా ఇంకా మంచి డిజైన్లు చేయొచ్చని అది అది నేర్పించడం జరిగింది. ఆ మిషన్లు అంద అందచేయటం కూడా జరిగింది.
మళ్ళీ నొక్కేస్తుంది గమ్మున సపోర్ట్ చేసి
అదే కాకుండా ఆ మిషన్ల మీద ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది.
ఫ్రేమ్ నేను అడ్జస్ట్ చేసుకోలేకపోతున్నాను. జరుగుతుంది, మీకు ఎట్లా జరుగుతుంది అర్థం కాదు.
దీనికన్నా అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే బిబి పాల్ గారి ఎవరైతే ఇక్కడ ఉన్నారో క్వాలిటీ కంట్రోల్ మీద కూడా చాలా ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, Tata సంస్థ అంటే అది క్వాలిటీకి ఒక మారు పేరు. వాళ్ళు చేసే ప్రతి ప్రతి పదార్థంలో చాలా హై క్వాలిటీ ఉంటుంది. సో ఆ క్వాలిటీ ట్రైనింగ్ ఇచ్చినందువల్ల వల్ల మనము మన స్కిల్ అయితే ఏదైతే ఉందో దాన్ని ఇంకా బాగు చేసుకోవచ్చు ముందు ముందు కూడా ఇవ్వటం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. మన బిజినెస్ కూడా ఇక్కడ మనం పెంచుకోవచ్చు.
nara lokesh గారి ఆ, కల చాలా పెద్దదండి. ఆయన విజన్ చాలా పెద్దది. ఆయన ఏమనుకుంటూ ఉంటారంటే ఇక్కడున్న ఆ, చేనేత చీరలు కానివ్వండి, వస్త్రాలు కానివ్వండి, అవే కాకుండా ఇక్కడ చాలా కష్టపడి ఆ, చాలా అద్భుతమైన ఆభరణాలు చేసే ఆ, చేనే ఆ, స్వర్ణకారుల ఆ, కారుల చే- ఆ, పదార్థాలు కూడా మనం చాలా బాగా మార్కెటింగ్, బ్రాండింగ్ చేసి భారతదేశ వ్యాప్తంగా అంతర్జాతీయ స్థాయిలో కూడా మనం ప్రజెంట్ చేయాలి. దానివల్ల ఆ, మీ అందరికీ ఒక మంచి జీవనోపాధి కలిగించాలని ఆయన ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉందండి. ఆ, Tata Tata తనేరియా వాళ్ళ సపోర్ట్తో, మీ అందరి సపోర్ట్తో, మన ఎన్ఆర్ఐ కమ్యూనిటీ సపోర్ట్తో, రవి గారి సపోర్ట్తో, చేనేత ప్రముఖుల సపోర్ట్తో, అదే కాకుండా we weavers direct dot in అని ఒక కొత్త ప్లాట్ఫామ్ మొదలు పెట్టడం జరిగింది. అందరి సపోర్ట్తో మనం తప్పకుండా మీ అందరి కోసం ఆ, lokesh గారికి ఏదైతే విజన్, కళ ఉందో అది మనం త్వరలోనే నిజం చేస్తామని తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. ధన్యవాదములు.